హైదరాబాద్ అబిడ్స్ లో ఆరేళ్ల పాప అపహరణ కేసును పోలీసులు ఛేదించారు. ఇరవై నాలుగు గంటల్లోపే నిందితుడిని అరెస్టు చేసి కథ సుఖాంతం చేశారు. బీహార్కు చెందిన నిందితుడిని పట్టుకుని బాలికకు రక్షించారు.
హైదరాబాద్లో శనివారం జరిగిన కిడ్నాప్ కేసు సుఖాంతమైంది. సాయంత్రం కట్టెల మండికి చెందిన ఆరేళ్ల బాలిక కనిపించడం లేదంటూ తల్లి అబిడ్స్ ఠాణాలో ఫిర్యాదు చేసింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఏసీపీ చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ఆరు బృందాలుగా విడిపోయి రాత్రంతా గాలించారు. వందల సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించి బాలిక ఆచూకీ కనుగొన్నారు. ఇంటి వద్దనున్న ముత్యాలమ్మ గుడి వద్ద ఆడుకుంటానని చెప్పి మధ్యాహ్నం రెండు గంటల ప్రాంతంలో బయటకు వచ్చింది. తర్వాత వాళ్ల బంధువైన మరో చిన్నారితో ఆడుకుంది. తర్వాత ఆ బాలుడు అక్కడ్నుంచి ఇంటికి వెళ్లాడు. కాని బాలిక మాత్రం ఇల్లు చేరలేదు. తల్లి ఎంత వెతికినా ప్రయోజనం లేకపోవడంతో ఠాణాలో ఫిర్యాదు చేశారు. కుటుంబ సభ్యుల ఫిర్యాదుతో పోలీసులు రాత్రంతా గాలించారు. సీసీ ఫుటేజీ ఆధారంగా రంగారెడ్డి జిల్లా కొత్తూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని ఇనుముల నర్వలో నిందితుణ్ణి అదుపులోకి తీసుకున్నారు. కిడ్నాపర్ను బీహార్కు చెందిన ఎండీ బిలాల్గా గుర్తించారు. చిన్నారిని అబిడ్స్ పోలీస్ స్టేషన్కు తీసుకువచ్చారు. అనంతరం సైఫాబాద్ భరోసా కేంద్రానికి తరలించి ఆరోగ్య పరిస్థితిపై పరీక్షలు చేశారు. ఘటనపై పోక్సో కేసు నమోదు చేసినట్లు Abids central zone D C P Akshansh Yadav తెలిపారు.
Uh, victim girl from uh, when uh, she was playing outside uh, her grandparents' house, and uh, he took her in a auto to Afzalgunj police station, and from Afz- Af- Afzalgunj uh, rail bus stop, and from Afzalgunj bus stop he boarded a Falaknuma depot bus uh, to J P Dargah. There he uh, get down from the bus, and uh, so we sent our team to J P Dargah area and uh, Kothur area also. And uh, in the morning uh, while our teams were there, we got him along with the victim girl. On further interrogation, we came to know that the accused uh, is named Mohammad Bilal. He is around thirty-two year age old, and he is also previously accused uh, in a similar offense in Kothur P S. He committed uh, uh, kidnapping and uh, POCSO case uh, on eighteenth July in Kothur.
డబ్బు కోసమే బాలికను అపహరించినట్లు ప్రాథమిక విచారణలో నిందితుడు ఒప్పుకున్నట్లు పోలీసులు వెల్లడించారు. బీహార్ వెళ్లేందుకు డబ్బు లేక కిడ్నాప్ చేసి ఆమె తండ్రిని డబ్బు డిమాండ్ చేసేందుకు ప్రణాళిక రచించుకున్నాడని పోలీసులు తెలిపారు. రాత్రి బాలికను తన వద్దే ఉంచుకున్న నిందితుడు ఉదయం బాలిక తండ్రిని బెదిరించే సమయంలోనే పోలీసులు పట్టుకున్నారు. బిలాల్పై గతంలో కేసులు ఉన్నట్లు గుర్తించిన పోలీసులు ఇప్పటి వరకు ఎంతమందిని కిడ్నాప్ చేశాడు అనే కోణంలో విచారణ చేపట్టారు. నిందితుణ్ణి పోలీస్ స్టేషన్ వద్దకు తీసుకొచ్చే వేళ చిన్నారి కుటుంబ సభ్యులు, బంధువులు అతడిపై దాడి చేశారు. పోలీసులు అతి కష్టం మీద నిందితుణ్ణి పీఎస్ లోపలికి తీసుకెళ్లారు.